అందరికీ నమస్కారం. ఈరోజు dhyanam పూర్తయిందా? రెండవసారి ధ్యానాన్ని కూడా ఏర్పాట్లు చేసుకున్నారా? క్రమేపీ రోజు రోజుకి ధ్యాన సాధనా సమయాన్ని ఒక్కొక్క నిమిషం చొప్పునైనా పెంచుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారా? ఒకవేళ పెంచుకునే ప్రయత్నం చేయకపోయినా ఆ చేస్తున్న సమయాన్ని తగ్గించకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారా? తీసుకోవాలని కోరుకుంటున్నాను. Okay, thank you. ఈరోజు నేను మీతో మాట్లాడాలి అనుకుంటున్న విషయం, ధ్యాన సాధన పూర్తయిన తర్వాత కాళ్ళు ఎలా విడదీయాలి, ఎలా బయటికి రావాలి, దీని గురించి మాట్లాడుకుందాం. ఏంటి కళ్ళు విడ కళ్ళు తెరవటం, కాళ్ళు విడదీయటం, లేదా ధ్యానంలోంచి బయటకు వచ్చేయటం, ఇవి మాకు తెలియదా, మాకు రావా, ఇవి కూడా వీడియోగా చేసి పెట్టాలా అంటే పెట్టాలి. దీంట్లో తెలుసుకోవాల్సిన విషయాలు చాలా ఉంటాయి. సాధన కన్నా కూడా సాధనలో నుంచి బయటికి రావటాన్ని బాగా తెలుసుకోవాలి. బండి, బైక్ కానీ కారు కానీ ఎక్సలేటర్తో స్పీడ్ వెళ్ళేది తెలుసుకోవడం కంటే ముందు ఎక్కడ ఆపాలి, ఏది బ్రేకు, ఏది తగ్గించడం అనేది పక్కాగా తెలిసి ఉండాలి. అట్లానే ఈ ధ్యాన సాధనలో నుంచి బయటకు వచ్చేది మనం వందకి వంద శాతం తెలుసుకోవాలి. దాని గురించి మాట్లాడుకుందాం. సహజంగా మనం ఈ స్పీడ్ ప్రపంచంలో అన్ని పనుల్ని కొంచెం కొంచెం బ్రేక్ ఇస్తూ పక్కన పెట్టుకొని కొద్ది సమయాన్ని మనం తీసుకొని ఈ ఈ కొద్ది సమయం dhyanam చేద్దామని నిర్ణయించుకొని ధ్యాన సాధన కేటాయిస్తాం. ఇట్లా కేటాయించిన తర్వాత ఎప్పుడు dhyanam అయిపోయింది అని తెలియగానే పట్మని మనం ఆ పనులు, మిగిలిన పనులు చేయడానికి రెడీ అయిపోతాం. మరి ఇక్కడ ధ్యాన సాధనలో లోటు లేదు, ధ్యానంలో లోటు లేదు. చిన్న ఆ లోపం ఏంటి అంటే జ్ఞాన పరిధి లేకపోవటం. ఏం జ్ఞాన పరిధి లేదు, ఏం జ్ఞానం లేదు మాట్లాడుకుందాం. నలభై నిమిషాల లేకపోతే గంట అనేది పక్కన పెట్టి కొద్ది సమయం మనం మన శరీరాన్ని రెండు కాళ్ళు క్రాస్ చేసి, కళ్ళు రెండు మూసేసి, చేతులు వేళ్ళలో వేలు పెట్టి కదిలించకుండా కూర్చుంటాం.
కదిలించకుండా. ఎప్పుడైతే అలా కదిలించకుండా ఒక శిలా విగ్రహంలాగా కదలకుండా కూర్చున్నామో మొత్తం ఆ శక్తి క్షేత్రంలాగా ఏర్పడి ఈ ఈ ప్రాణశక్తి ప్రవాహంతో పాటు ఈ విశ్వశక్తి ప్రవాహం మొదలైపోతుంది. అంటే ఈ రక్త వ్యవస్థలో కూడా కదలికల శాతం తగ్గిపోతుంది. అంటే ఆత్మస్థితికి ఈ విశ్వశక్తి ప్రవాహం వెళ్తూ ఉంటుంది. ఇక్కడ ప్రాణశక్తి శరీరం కదిలించట్లేదు కాబట్టి ఈ ప్రాణశక్తి అవసరం ఉండదు, దాంతో కదలకుండా ఉంటుంది శరీరం. ఆ రక్త ప్రవాహంలో కూడా బాగా అలా కదలకుండా కూర్చోబెట్టి ఉంచాం కాబట్టి ఆ ప్రవాహ వేగం బాగా సున్నితమైపో నెమ్మదించి ఉంటుంది, సున్నితమైపోయి నెమ్మదించి ఉంటుంది. మరి ఇప్పుడు ఎప్పుడైతే మనం ధ్యానంలో నుంచి కళ్ళు తెరిచి బయటకు వచ్చామో చేతులు తీసేసి ఒక్కసారి కాళ్ళు రెండు ఓపెన్ చేసేసుకొని ఓకే అయిపోయింది అనగానే మనకు ఆ పనులు గుర్తొచ్చేసి పట్మని లేచి ధ్యానంలోంచి అయిపోయింది కదా అనే ఉద్దేశంతో బయట పని కోసం నడుస్తూ వెళ్ళిపోతూ ఉంటాం. ఆ కాళ్ళు తిమ్మిర్లు ఎక్కినట్టు అనిపిస్తూ ఉంటాయి. రెండుసార్లు కాళ్ళు జాడిస్తాం, ఇప్పుడు దాకా కూర్చున్నాం కదా అని చెప్పని కాళ్ళు కొంచెం తిమ్మిరెక్కింది అని చెప్పని కాళ్ళని అట్లా అనేసుకొని జాడించేసి వెళ్ళిపోతాం. ఇది చాలా ఇబ్బంది, ఇది కరెక్ట్ పద్ధతే కాదు. ఎందుకంటే ఆ రక్త ప్రవాహం ఎప్పుడైతే నెమ్మదించుందో మనం ఒక్కసారే పైకి లేచినప్పుడు కాళ్ళు కదిలించి నడిచేటప్పుడు ఆ సన్న సన్న నరాల్లోకి రక్త ప్రవాహం ఒక్కసారే ఒక వరదలాగా వెళ్ళిపోతుంది. అప్పటిదాకా కదలకుండా ఉంది కాస్త నిశ్చలంగా ఉన్న నరాల్లోకి ఆ ప్రవాహం ఒక వరదలాగా వెళ్తుంది. ఆ వెళ్ళేటప్పటికి ఆ నరాలు ఒక్కసారే ఫుల్ అయిపోయి అవి తట్టుకోలేని స్థితిలో దాన్ని ఏమంటారు, తిమ్మిరెక్కినట్లు తిమ్మిరి తిమ్మిరిగా అనిపిస్తున్నట్లు అక్కడ చిన్న చిన్న ఇదవుతూ ఉంటాయి, ఆ వైబ్రేట్ అవుతూ ఉంటాయి. ఏముందిలే అని చెప్పని మనకి ఎటువంటి ఇబ్బంది లేదు కదా అని చెప్పని కొంచెం సేపు అటు ఇటు అలా జాడిచ్చేసి దులిపేసుకుంటూ ముందుకెళ్ళిపోతూ ఉంటాం. దాంతో అది రోజు రోజుకి రోజు రోజుకి మనం అట్లానే చేస్తూ ఉంటే ఆ సన్న నరాల్లోకి రక్త ప్రవాహం ఒక్కసారిగా వెళ్ళినప్పుడు అది కొంచెం కొంచెంగా దోసకాయ చిట్లినట్లుగా ఆ సన్న నరాలు చిట్లే అవకాశం ఉంటుంది. అవి మళ్ళీ రిపేర్ చేసుకుంటాయి, అది వేరే సంగతి. రిపేర్ చేసుకుంటాయి, అవి బాగుపడతాయి, వాటికి ఇబ్బంది లేకుండా ఉంటుంది, కాదంటలేదు. కానీ అంత శక్తిని మళ్ళీ మనం అక్కడ ఖర్చు పెట్టించాలి, అది రిపేర్ అవ్వాలి, మళ్ళీ మనం బాగుండాలి. అంత పని లేకుండా ధ్యానంలోంచి బయటకు వచ్చిన తర్వాత కాళ్ళు రెండు అట్లా కొంచెం కదిలించుకొని, చేతులు రెండు కొంచెం కదిలించుకొని నుంచొని కూడా పక్కన ఏదన్నా పట్టుకొని కానీ, లేదా విడిగా కూర్చు మనం కూర్చున్న కుర్చీని కానీ, లేదా అక్కడే నుంచొని కానీ ఆ కాళ్ళు రెండు ఒక రౌండ్గా అట్లా ఒకసారి కదిలించి వెనక్కి ముందుకి అనుకొని ఒకే ఒక్క నిమిషం నడిచేయకుండా ఒక్క నిమిషం పాటు ఆ లెగ్స్ నుంచొని కనుక ఫ్రీ చేసుకుంటే ఇంకా ఆ రక్త ప్రవాహం అనేది నిదానంగా ఎంటర్ అవుతుంది. ఆ నరాల్లోకి, ఆ సన్న నరాల్లోకి ఎంత వేగంతో వెళ్ళాలో, రోజు ఎంత వేగంతో వెళ్తుందో అంతే వేగంతో లోపలికి ప్రయాణం చేయటం మొదలు పెడుతుంది. దాంతో ఇంకా ఆ నరాలు, ఆ చర్మం దెబ్బతినే అవకాశం ఉండదు. లేకపోతే చలికాలంలో పెదాలు ఎట్లా అయితే పగులుతాయో, సన్నగా తేలిగ్గా పగులుతాయో, అది నెత్తురు రాదు, నీరు రాదు, కానీ పగిలి మంట పుడుతూ ఉంటుంది పెదాలు కూడా. అట్లానే ఇక్కడ ఈ లోపల ఆ రక్తపు దాటికి ఒకేసారి ఉధృతంగా వెళ్ళినప్పుడు ఆ చలికాలంలో పెదాలు పగిలినట్లుగా తేలికపాటి పగుళ్ళు వస్తూ ఉంటాయి. అవే ఎక్కువయ్యే కొద్దీ మనకి ఇబ్బందులు గురి చేస్తాయి. అందుకోసమనే ధ్యానంలోంచి బయటకు వచ్చిన తర్వాత ఒక నిమిషం పాటు నుంచొని లేదా కూర్చొని ఆ కాళ్ళని వెనక్కి ముందుకి కదిలిస్తూ, కొంచెం కదిలిస్తూ శరీరం అంతా కూడా కొంచెం ఫ్రీ చేసుకుంటూ అప్పుడు నాలుగు అడుగులు నిదానంగా వేసి ఆ తర్వాత స్పీడ్గా వెళ్ళినా పర్లేదు. కానీ ఒకేసారి ధ్యానంలోంచి లేచి ఆ స్పీడ్గా వెళ్ళిపోవడం అనేది అస్సలు కరెక్ట్ పద్ధతి కానే కాదు. ఈ పద్ధతి తెలుసుకోకపోతే మనకి ఆ ఆ నరాలకు వచ్చే చిన్న చిన్న సమస్యలు కూడా మనం గురవుతాం. అందుకనే సాధనలో ఉండే జ్ఞానాన్ని సాధనలో తెలుసుకోవాలి, బయటకు వచ్చేటప్పుడు ఉండే జ్ఞానాన్ని కూడా తెలుసుకోవాలి. వీటిని మార్చుకుంటే మనకి పూర్తి ఆరోగ్యంగా ఉండటానికి, ఈ dhyanam యొక్క ఫలితాలు మనకు రావడానికి అవకాశం ఉంటుంది. ఈ చిన్న చిన్న విషయాలను కూడా ఇవన్నీ మాకు తెలుసు అనుకోకుండా గ్రహించండి. ఈ గ్రహించిన వాటిని కూడా ఆచరణలో పెట్టండి. Okay, thank you.